హాయ్, ఈరోజు సోయాబీన్ దోశ వేస్తాను చూడండి. ఏం లేదండి, చేద్దాం అనుకున్నప్పుడు ముందు రోజు రాత్రి నీళ్ళలో నానబెట్టి మనకు కావాల్సిన ఏమేమి మసాలాలు, అల్లం, వెల్లుల్లిపాయ, జీలకర్ర, పచ్చిమిర్చి, కొత్తిమీర, పుదీనా కలిపి మిక్సీ పట్టుకోవాలి. 6-4 అవర్స్ నానితే చాలండి. గింజలు మెత్తగా దోశల పిండిలాగా మెత్తగా పట్టుకోవాలి. కొద్దిగా బియ్యం పిండి కలిపి దోశలాగా వేసి పిల్లలకి పెడితే చాలా పౌష్టికాహారం, ప్రోటీన్ ఫుడ్. దోశ ఎప్పుడు మినప దోశలు, పెసర దోశలు కాకుండా అప్పుడప్పుడు ఇది సోయాబీన్ దోశ చేసి పెడితే పిల్లలకి వెరైటీగాను ఉంటుంది, బలంగాను ఉంటుంది. ఒకసారి ట్రై చేసి టేస్ట్ చూడండి. మన బయట 5 స్టార్ హోటల్లోకి వెళ్ళి పెద్ద పెద్ద మెనూలో మనం ఆర్డర్ చేసి కాస్ట్లీగా తింటే మనకి వేరుగా ఉంటుంది. కానీ ఒక్కోసారి ఇంట్లో కూడా ఇలా ట్రై చేసి తింటూ ఉంటే మనకి బలానికి బలం, ఒక వెరైటీ తిన్నట్టు ఫీలింగ్ ఉంటుందన్నమాట. చాలా సింపుల్, ట్రై చేసి చూడండి. ఓకేనా? ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. All the best, take care, bye bye. ఈ ఫుడ్డు పిల్లలకే కాదండి, అబోవ్ 40 ఉన్న వాళ్ళు కంపల్సరీ తినాల్సిన, తీసుకోవాల్సిన ఆహారం అన్నమాట. ప్రోటీన్ ఫుడ్. సోయాబీన్ గారెలు, soybean manchuria, meal maker, soybean తోటి సలాడ్ అంటే గుగ్గుళ్ళు చేసుకుని ఉడకబెట్టుకొని తింటాం. ఈ టైప్ ఆఫ్ తింటే సోయాబీన్లో దొరికే మంచి ప్రోటీన్ అండి. దీని మూలాన మనకి హెయిర్ ఫాలింగ్ ఉండదు, కొంచెం ఏజ్డ్గా అనిపించమన్నమాట. చాలా ఆరోగ్యం, హెల్త్ బెనిఫిట్స్ మీకు తెలిసే ఉంటాయి. ఈరోజు ఆన్లైన్లో ఏ ఐటెం గురించి తెలిసినా మనకు దాని గురించి లాభాలు తెలుస్తున్నాయి కాబట్టి మీరు కూడా డైలీగా రొటీన్గా వీక్లీ వన్స్ ఆర్ ట్వైస్ చేసుకుని తింటూ ఉంటే మీకు దీని ఉపయోగం తెలుస్తుంది అనమాట. చాలా హెల్త్ అనే కాదండి, చాలా యాక్టివ్ ఉంటుంది ఈ ఫుడ్ తిన్న తర్వాత బాడీ.